అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఉండడానికి బనానాస్తో అయితే Banana ice cream చేశాను. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా చల్ల చల్లని పదార్థాలు తింటే కడుపు అయితే చాలా చల్లగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ఇలా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, కడుపు అయితే చాలా చల్లగా ఉంటుంది. ముందుగా అయితే ఒక నాలుగు బనానాస్ అయితే తీసుకున్నాను. ఆ బనానాలు తొక్కలైతే తీసేసి వాటిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయాలి. అన్ని బనానాలు అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకోవాలి. అందులో ఒక్కొక్క బనానా ముక్క అయితే పేర్చుకోవాలి వరుసగాని, ఒక గుంపుగా అయితే వేయకూడదు. ఇలా ఒక్కొక్కటి పేర్చుకుంటే అవి అయితే బాగా కూల్ అవుతాయి. వీటిని అన్నిటిని అయితే ఒక డబ్బాలో అయితే పేరుస్తున్నాను. ఇలా పేర్చిన తర్వాత దాన్ని మూత పెట్టి తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో అయితే ఒక రెండు గంటలు అయితే పెట్టాలి డీ ఫ్రిడ్జ్లో. ఇదిగోండి, ఇప్పుడైతే డీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకెళ్ళాను. ఇదిగోండి పెట్టాను. ఈ విధంగా కాచి చల్లార్చిన పాలు కూడా డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. చూడండి, ఇప్పుడైతే పాలు అయితే పెడుతున్నాను. ఇదంతా కలిపి టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉండాలి. టూ అవర్స్ తర్వాత ఈ బనానా ముక్కలు అయితే గట్టి పడతాయి. ఇలా గట్టిపడినవి ఐస్ క్రీమ్ కింద వాడుకోవడానికి పనికొస్తాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి కాబట్టి దగ్గరకు అయిపోతాయని. ఇప్పుడైతే రెండు గంటల తర్వాత ఈ అరటి పళ్ళునైతే తీసాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తాను. ముందుగా పాలు పెట్టాం కదా, పాలు కూడా అందులో వేస్తాను. కొంచెం కోకో పౌడర్ ఉంటుంది కదా, ఆ కోకో పౌడర్ కూడా అందులో వేసి కొంచెం షుగర్ కూడా వేయాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. దీన్ని అయితే మిక్సీ చేయాలి. ఇప్పుడు మిక్సీ చేయడం అయితే అయిపోయింది. మిక్సీ చేసిన తర్వాత పేస్ట్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. దీన్ని ఇందాక మనం అరటిపళ్ళు వేసుకున్న ప్లాస్టిక్ కంటైనర్లో అయితే వేసాను. ఇప్పుడు మొత్తం అంతా ఈ మిశ్రమం అందులో వేసి మూత పెట్టి అయితే మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో గట్టిపడేంత వరకు ఉంచాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం అంతా కలిపేసి పైనుంచి అయితే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే జీడిపప్పు ఉంది, జీడిపప్పు అయితే గార్నిష్ చేస్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత మూత పెట్టి అయితే డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. డీ ఫ్రిడ్జ్లో ఒక ఆరు ఎనిమిది గంటలు పెడితే కనుక అదైతే గట్టిగా అవుతుంది. చూడండి, ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. భలే ఉంది కదా, కలర్ కూడా సూపర్గా ఉంది. ఇలాంటి గుంట గెరిట ఉంటుంది కదా, ఆ గెరిటతో ఇలా తీస్తే మనకి స్కూప్తో తీసిస్తారు కదా, అలా అయితే ఫీల్ అనిపించింది. ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నాను.
ఐస్ క్రీమ్ అయితే భలే గట్టిగా ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పైనుంచి అయితే మరికొన్ని జీడిపప్పులు గార్నిష్ చేశాను. దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. పైనుంచి అయితే చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, చాక్లెట్ సిరప్ కొద్దిగా అయితే పైనుంచి అయితే వేసాను. టేస్ట్ అయితే భలే ఉంది, చూడ్డానికైతే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇప్పుడు మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికీ మనం ఇలా కూల్ కూల్గా ఉన్న ఐస్ క్రీమ్ కనుక పెడితే కడుపు అయితే చల్లగా ఉంటుంది. బయట కొనే ఐస్ క్రీముల కన్నా మన చేత్తో మన ఇంట్లో మంచిగా చేసుకుని పిల్లలకి కనుక పెడితే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే నేను మా పాపకైతే పెట్టాను, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.